కృష్ణానది వరద పరిస్థితులు అదుపులోనే ఉన్నాయని మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. వరద పరిస్థితిని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులతో కలిసి పర్యవేక్షిస్తున్నారన్నారు. కృష్ణా కరకట్ట మంతెన సత్యనారాయణరాజు ప్రకృతి వైద్యశాల వద్ద ఏర్పడిన నీటి లీకేజీని అధికారులతో కలిసి మంత్రి పరిశీలించారు. తాత్కాలిక కాంక్రీట్ గేట్ల ద్వారా లీకేజీకి అడ్డుకట్ట వేశామన్నారు. బుడమేర అప్రోచ్ రోడ్డు మరమ్మతులకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తెలిపారు. ప్రకృతి ఆశ్రమంలో చికిత్స పొందుతున్న వారిని తాళ్ల సాయంతో కిందకు దించారు. ఆశ్రమాన్ని ఖాళీ చేయించి బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించారు.
కృష్ణా ఫ్లడ్ తో పాటుగా ఆ బుడలేరు కూడా పొంగి డైవర్షన్ ఛానల్ ఏదైతే ఉందో ఒక మూడు చోట్ల గండ్లు పడి అటు టౌన్ లోకి వాటర్ చేరుకుని ఏదైతే అక్కడ జనజీవనానికి ఏదైతే ఇబ్బంది జరిగిందో ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా కలెక్టరేట్ లోనే బస చేసి పర్యవేక్షణ చేస్తూ ఆ యొక్క స్థితిగతులన్నింటినీ కూడా మళ్ళీ యథాస్థితికి తీసుకురావడానికి సచివాలయం లెవెల్లోను డివిజన్ లెవెల్లోను కూడా తీసుకోవడం, ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా ఇన్ఛార్జెస్ గా పెట్టుకోవడం, ఎవరైతే వరద ప్రభావం లేనటువంటి జిల్లాల్లో ఉన్న మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఇక్కడ ప్లేసెస్ లో అకామిడేట్ చేసి ఎప్పటికప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పరిస్థితులు చక్కదిద్దాలనే ఆలోచనతో ప్రభుత్వం పనిచేస్తుంది. బులగనేరుకు సంబంధించినటువంటి ఆ బ్రీచెస్ ఏదైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళడానికి మార్గం కూడా లేకపోతే నిన్న యుద్ధ ప్రాతిపదికన రాత్రి ఫ్లడ్ లైట్స్ కూడా పెట్టుకుని కెనాల్కి కొట్టుకుపోయినటువంటి అప్రోచ్ రోడ్డును కూడా రాత్రికి రాత్రి నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఈ రోజు అప్రోచ్ రోడ్స్ కూడా క్లియర్ చేసుకుని ఈ రోజు మధ్యాహ్నానికి కనీసం ఆ బ్రీచెస్ దగ్గరికి ఆ మెటీరియల్ ని డంప్ చేసుకోగలుగుతామనేటువంటిది కలుగుతోంది. మరి కరగట్టుకు కూడా నిన్న సాయంత్రం ఏదైతే ఇక మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం దగ్గర అవుట్ స్లూయిస్ ఏదైతే ఉందో మరి గత నాలుగైదు సంవత్సరాల మెయింటెనెన్స్ లేక ఆ డోర్లు కూడా మరి కొట్టుకుపోయినటువంటి స్థితిలో ఏదైతే రాత్రి నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ రైతులు కూడా వచ్చి అధికారుల సహకారంతో పెద్ద ఎత్తున పనులు చేసినప్పటికీ యుద్ధ ప్రాతిపదికన ఆగినట్టు ఆగి మళ్ళీ ఒక అరగంట గంటకి ఆ ప్రెజర్ కి మళ్ళీ వాటర్ యథావిధిగా మరి పోతూ ఉన్నటువంటి పరిస్థితి.